నానమ్మ వచ్చేసిందా? మీ నానమ్మ వచ్చేసిందా? అబ్బో, నానమ్మ దగ్గరికి వెళ్ళిగా. అమ్మదా, అమ్మరా, తమ్ముడురా.
తమ్ముడేడి?
అబ్బా బాబా బాబా, మీ నానమ్మని చూసి చూడు ఆనందం. ఏది మమ్మీ ఏది?
వీడే.
అమ్మా, వాడు పడిపో చూడు. ఎవరెవరు వచ్చారు నాన్న? అమ్మ, ఎవరు వచ్చారు ఇంటికి చెప్పు. ఆగో. రా, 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 రా.
రావేరా నువ్వు? తారకరా?
నానమ్మ వచ్చేసింది, తాతయ్య వచ్చారు. ఆ? అక్కడ డాడీ తీసుకొని వచ్చారు తెలుసా నానమ్మని తాతయ్యని.
బా నాన్న.
వదిలే వదినమ్మ, మనం వెళ్ళిపోదాం రా వదినమ్మ, మనం వెళ్ళిపోదాం దా, వదిలేసి ఇంకరా, ఇక వచ్చేసి బాయ్ బాయ్ చెప్పు. రా. వాడికి డేర్ ఎక్కువ కదా, వీడికి మొహమాటం అనుకుంటా కానీ వాడికి డేర్ ఎక్కువ. రమ్మంటావా?
తాత తాత.
ఇంటికి రమ్మంటావా చెప్పు. బాగున్నా నాన్న? బాగున్నా నాన్న. ఇక రమ్మంటావా నాన్న, ఇంటికి రమ్మంటావా చెప్పు. ఇగోండి మా అన్నయ్య, మా వదిన, వాళ్ళ మనవళ్ళు, కొడుకు, కోడలు. చూడండి వాళ్ళు ఇక్కడ కోదాడలో ఉంటారు. ఇక వాళ్ళ హౌజు, వాళ్ళ ఇద్దరు పిల్లలు, వాళ్ళ ఆనందం చూడండి నానమ్మ తాతయ్యని చూసి. ఇగోండి మా అల్లుడు, మా అల్లుడు వాళ్ళ ఇల్లు. ఎగురుతున్నారు. మామూలుగా సైలెంట్గా కూర్చుంటారంట వాళ్ళ అమ్మకి ఎదిరిస్తే, కానీ వాళ్ళ నానమ్మ వచ్చిందని ఎగురుతున్నారు చూడండి.